ఆఫ్రికా దేశాలను కలవరపెడుతున్న ప్రాణాంతక మంకీపాక్స్ వ్యాప్తి వచ్చే 6 నెలల్లో ఆగిపోవచ్చని ప్రపంచ ఆరోగ్య సంస్థ -WHO అంచనా వేసింది. ఇందుకు సంబంధించిన వ్యాక్సిన్లు మరికొన్ని రోజుల్లోనే కాంగోకు చేరుకోనున్నట్లు తెలిపింది. కాంగోలో ఎంపాక్స్ వ్యాప్తి ఆందోళనకర రీతిలో ఉన్నట్లు నివేదికలు వెల్లడిస్తున్నాయి. ఇప్పటికే 18,000 అనుమానిత కేసులు, 926 మరణాలు సంభవించగా కొత్త రకం కేసులు ఇప్పటివరకు 258 నమోదైనట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ఆఫ్రికాలోని బురుండి, రువాండా, కెన్యా, ఉగాండాతో పాటు స్వీడన్, థాయిలాండ్లోనూ ఈ కేసులు వెలుగుచూశాయి. మంకీపాక్స్ వ్యాప్తిపై ఆందోళన వ్యక్తం చేసిన ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇటీవల అంతర్జాతీయ అత్యయిక స్థితిగా ప్రకటించింది. ఈ క్రమంలోనే తీవ్ర ప్రభావం ఉన్న కాంగోకు తక్షణమే 2.3 లక్షల వ్యాక్సిన్ డోసులను పంపేందుకు ఏర్పాట్లు చేసింది. అయితే 2 వారాలుగా వ్యాధి వేగంగా వ్యాప్తి చెందుతున్నప్పటికీ మరణాలు మాత్రం తక్కువగానే ఉన్నట్లు WHO director general Tedros Adhanom పేర్కొన్నారు. రానున్న 6 నెలల్లో దీని వ్యాప్తి ఆగిపోవచ్చని భావిస్తున్నామని తెలిపారు.